దూరపు కొండలు నునువుగా ఉంటాయని, దగ్గరకు వెళ్లి చూస్తే హెచ్చు తగ్గులు ఉంటాయని, అలాగే కార్పొరేట్ విద్య కూడా దూరానికి బాగుంటుంది అని, అక్కడికి వెళ్తే కానీ ఏమి ఉండదని తల్లిదండ్రులు ఈ విషయం గుర్తించాలని కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ అబ్బూరి అల్లూరయ్య అన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏప్రిల్ ఒకటో తేదీ నుండి ఇంటర్ మొదటి సంవత్సరం వారికి క్లాసులు ప్రారంభమైనట్లు ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ అబ్బూరి అల్లూరయ్య చెప్పారు. ఈ సందర్భంగా అబ్బూరి అల్లూరయ్య మాట్లాడుతూ కళాశాల ప్రిన్సిపల్ ప్రభాకర్ రావు సూచనల మేరకు ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రభుత్వ జూనియర్ కళాశాల తరపున కాన్వాస్ మొదలు పెట్టామని, ప్రతి ఇంటికి వెళ్లి పిల్లలను ప్రభుత్వ జూనియర్ కళాశాల పంపాలని కోరుతున్నామని, ఇటీవల పదవ తరగతి పరీక్షలు రాసి బయటకు వస్తున్న విద్యార్థులకు కూడా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరాలని కరపత్రాలను కూడా పంచినట్లు తెలిపారు. తల్లిదండ్రులు కార్పొరేట్ విద్య మోజులో ఇతర ప్రాంతాలకు పిల్లల్ని పంపుతున్నారని, అదంతా దూరపు కొండలు నునువు అన్నట్లు ఉంటుందని, మన పిల్లలు మన కళ్ళ ముందే మన ఊరిలోనే మన ఇంట్లో ఉండి చదువుకుంటే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించాల్సి, వృధాగా లక్షలకు లక్షలు పెట్టి ఖర్చు పెట్టవద్దని తల్లిదండ్రులకు కోరారు. ఇంటర్ వారికి అడ్మిషన్లు జరుగుతున్నందున తల్లిదండ్రులు తమ కళాశాలను సంప్రదించాలని, కాలేజీ పరిసరాలను, విద్యార్థుల మార్కుల ప్రతిభను కూడా చూసి వెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు రవి నాయక్, హర్ష ఇతరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ జూనియర్ కళాశాల కొమరోలు నందు ఇంటర్మీడియట్ బోర్డు వారి అధికారుల యొక్క ఆదేశాల ప్రకారం ఏప్రిల్ ఒకటవ తారీఖు నుంచే కళాశాల పునః ప్రారంభమైంది. ఇరవై మూడో తారీఖు వరకు కాలేజీ నడుస్తుంది. ఏడో ఏప్రిల్ ఏడవ తారీఖు నుంచి కొత్త మొదటి సంవత్సరం పిల్లలకి అడ్మిషన్లు అనేటువంటి ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా రెండో సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు తెలియజేయడం ఏమంటే, ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచే మనకు కళాశాల ప్రారంభమైంది కాబట్టి అందరూ కూడా కళాశాలకు వచ్చి మీరు సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి సిలబస్ పైన ఇంట్రెస్ట్ పెట్టి అధ్యాపకులు చెప్పేటువంటి వాటిపైన చదవడం, రాయడం ప్రాక్టీస్ చేయాలి. అదేవిధంగా ఏడో తారీఖు నుంచి మనకు మొదటి సంవత్సరం పిల్లలకి అడ్మిషన్ అనేటువంటి ప్రక్రియ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా పదవ తరగతి కంప్లీట్ అయినటువంటి వాళ్ళు కళాశాలకు వచ్చి కళాశాలలో అడ్మిషన్ అనేటువంటివి తీసుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్తున్నాం. ఇదే సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ గారి యొక్క ఆదేశాల ప్రకారం మేము ఈ రోజు నుంచే ఎవరైతే టెన్త్ క్లాస్ పిల్లలు అయిపోయి ఉన్నారో వాళ్ళకు ఊర్లకు వెళ్ళి వాళ్ళ యొక్క అడ్రస్లు, వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలు కూడా తెలియజేస్తూ అడ్మిషన్ కోసం మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి ప్రధానంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల కొమరోలు నందు M P C English medium, Telugu medium, BiPC English medium, Telugu medium, H E C, C E C అనేటువంటి గ్రూపులు ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు ఈ సంవత్సరంలో విద్యార్థులు గమనించాల్సిందంటే ఈ సంవత్సరం కొత్తగా ఎంబైపీసీ అనేటువంటి గ్రూప్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి గ్రూప్ను కూడా తీసుకొని వాళ్ళ యొక్క జీవన విధానానికి ఉపయోగపడే విధంగా భవిష్యత్తులో మంచి ఉజ్వలంగా ఉండేందుకు ఆ గ్రూప్లో చేరడం కోసం అన్ని విధాలుగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రభుత్వం అన్ని విధాలుగా వసతులు కల్పిస్తూ ఉంది. ఇక్కడ మన కొమరోలు ప్రభుత్వ గవర్నమెంట్ జూనియర్ క్లబులు కానివ్వండి, ఆటకు సంబంధించినటువంటి సంబంధించినటువంటి అంశాలు కానివ్వండి, ఎన్ఎస్ఎస్ సంబంధించినటువంటి కానివ్వండి, అదేవిధంగా ఫ్యాకల్టీ కూడా అన్ని విధాలుగా అనుభవజ్ఞులైనటువంటి ఫ్యాకల్టీ ఉన్నారు. కాబట్టి విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా వాళ్ళు గమనించి ఇక్కడ గవర్నమెంట్ జూనియర్ కళాశాల కొమరోలు నందు చేర్చడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ప్రభుత్వం కూడా ఈ కళాశాలలో చేరేటువంటి పిల్లలకి తల్లికి వందనం పథకం కావచ్చు, అదేవిధంగా ఫ్రీ బుక్స్ కావచ్చు, అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకం కూడా మనకు లాస్ట్ ఇయర్ నుంచే ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు ఈ విషయాన్ని గమనించి మన ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరి మీకు ఇష్టమున్నటువంటి గ్రూప్లో చేరి మీ యొక్క ఉన్నతమైనటువంటి భవిష్యత్తుకి మంచి బాటలు వేసుకుంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా తల్లిదండ్రులు గమనించాలి, వేరే దూర ప్రాంతాలకు వెళ్ళి అప్పుల పాలై అక్కడ ఇబ్బందులు పడే కంటే కూడా మన ప్రాంతంలో ఉన్నటువంటి కళాశాల అయినటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాల కొమరోలు నందు జాయిన్ అయ్యి మీ పిల్లల యొక్క భవిష్యత్తుకు మంచి బాటలు వేయాలని చెప్పి మా తరపున కళాశాల ప్రిన్సిపాల్ గారు, స్టాఫ్ తరపున కూడా మేము అభ్యర్థిస్తున్నాం. కాబట్టి ఎటువంటి అపోహలకు బయటికి వెళ్తే బాగుంటుంది చదువు అనేటువంటి అంశాన్ని కాకుండా ఇక్కడ మంచి అనుభవం కలిగినటువంటి అధ్యాపకులు విద్యను బోధిస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తల్లిదండ్రులకు మరీ ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాం.